parvatipuram మన్యం జిల్లా కేంద్రంలోని ఐటీడీఏ ప్రాజెక్టు అధికారి కార్యాలయం వద్ద కొమరాడ మండలంలోని పలు గ్రామాలకు చెందిన గిరిజనులు పోడు పట్టాలు ఇవ్వాలని ప్లకార్డులు ప్రదర్శిస్తూ ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అనేక సంవత్సరాలుగా భూములను సాగు చేస్తున్న ప్రభుత్వం హక్కు పత్రాలు ఇవ్వడం లేదని వాపోయారు. పోడు పట్టాలు లేకపోవడం వలన ప్రభుత్వాల నుండి రావాల్సిన సాయం, పంట నష్ట పరిహారం అందడం లేదన్నారు. గత వైసీపీ ప్రభుత్వం ప్రస్తుత కూటమి ప్రభుత్వానికి అనేకసార్లు విజ్ఞప్తి చేసినా పట్టాలు మంజూరు చేయలేదని ఆవేదన వ్యక్తం చేశారు. తక్షణమే సాగులో ఉన్న పోడు భూములకు పట్టాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కొమరాడ మండలంలోని కంబవలస పంచాయతీ, పెళ్లిగుడ్డు, లక్ష్మీపేట, కోనవలస, బొడ్డవలస గిరిజన గ్రామాలకు చెందిన గిరిజనులు పాల్గొన్నారు.
గిరిజనులు సాగు చేసిన భూములు పట్టాలు ఇవ్వాలని ఈరోజు ఐటీడీఏ పీఓ గారిని కలవడానికి వచ్చి వినతిపత్రానికి వచ్చాం. మరి అలాగే ఈరోజు గిరిజనుల పరిస్థితి చూస్తే పంతొమ్మిది వందల ఇప్పుడు ఈరోజు గిరిజన పరిస్థితి చాలా దారుణమైన పరిస్థితి ఉంది. మరి అలాగే ఏవైతే గిరిజనులు సాగు చేసుకున్న పట్టాలు ఇవ్వాలని దాదాపు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఆరు ఏళ్ళు పూర్తయినా ఈరోజు కూడా కనీసం గిరిజనులకి పోటు పట్టాలు ఇవ్వలేదు. మరి ఈరోజు ఇక్కడ ఏనుగులు ఒక పక్క ఏదైనా పంట జీడు, మొక్కజొన్న, మామిడి అని అలాగే వరి పండిస్తే ఒక పక్క ఏనుగులతో ఒక సమస్య ఉంది. మరి ప్రభుత్వ అధికారులు పట్టించుకోవడం లేదు. మరి ఇప్పుడైనా పీఓ గారు హయాంలో కూడా ఈరోజు మాకు పోటు పట్టాలు ఇస్తారని ఈరోజు ఇవ్వడం రావడం జరిగింది. తప్పనిసరిగా పీఓ కలుస్తాము. మరి అలాగే రాబోయే భవిష్యత్తులో కూడా ఇదే ఉంటే మాత్రం పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని.